హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను పులిహోర రెసిపీ చూపిస్తున్నానండి నా స్టైల్లో. ఇంత ముందుకు ఒకటి టెంపుల్ స్టైల్ పులిహోర పెట్టాను నా వీడియోలో, చూడండి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లంతా జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూను మెంతులు తీసుకున్నాను, అలాగే ఒక స్పూను ఆవాలు తీసుకున్నాను, 4 స్పూన్లు నువ్వులు తీసుకోవాలండి. 4 స్పూన్లు నువ్వులు. ఫస్ట్ నువ్వులు వేయొద్దు, త్వరగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ ఇవి 3 వేసి కొంచెం వేయించాక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు నువ్వులు వేసుకొని మళ్ళీ నువ్వులు కొంచెం చిటపటమన్నాక తీసి పక్కకు పెట్టుకోవాలండి. నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక 50 గ్రాములంతా చింతపండు పుల్లగా ఉందండి. కొత్త చింతపండు పుల్లగా ఉంటుంది, పాతది కొంచెం నార్మల్గా ఉంటుంది. కొత్తది కాబట్టి 50 గ్రాములంతా చింతపండు తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ అంతా మొత్తం ఒక 1 కేజీ రైస్కి సరిపోతుంది ఈ పొడి, చింతపండు గుజ్జు అదంతా. ఇప్పుడు మంచిగా నువ్వులు కూడా వేసి వేయించుకోవాలండి. 4 స్పూన్లు నేను చెప్పాను కదా నువ్వులు తీసుకోవాలి. మిగిలినవి 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు. ఇదే మెజర్మెంట్స్ ఇంతే తీసుకొని టీ స్పూన్ అంతా నేను చెప్పింది. ఇది 1 కేజీ రైస్కి చాలా బాగా వస్తుంది టేస్ట్. మీకు పూజలకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది పులిహోర. ఇప్పుడు మంచి చింతపండుని బాగా పిండేసి ఇలా తీసుకోవాలి. మనం కొంచెం వాటర్ వేసి పిండేసి అలా ఉండి తర్వాత బాగా మరిగాక చిక్కగా అవుతుందండి. అందుకే కొంచెం వాటర్ వేసి ఇట్లా చేసుకోవాలి చింతపండు గుజ్జుని. అందులోనే మనం పచ్చిమిర్చి వేయాలి, ఒక 6-7 అలా పచ్చిమిర్చి వేయాలి. వేసి కరివేపాకు ఒక గుప్పెడు, అలాగే కొంచెం బెల్లం వేసానండి. బెల్లం కంపల్సరీ వేయండి, చాలా బాగుంటుంది పులుపు కాబట్టి. కొంచెం పసుపు వేసేసి మంచిగా కలిపేసుకోండి ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా. సాల్ట్ కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకా నేను రైస్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను 1 కేజీకి. ఇది రాళ్ళు పండి 2 స్పూన్లు నిండుగా వేసాను. మీకు ఒకవేళ సరిపోదనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. ఇది అయితే నార్మల్గా ఉంటుంది, బాగా ఉప్పగా అట్లా ఉండదు. కావాలంటే ఇంకొక అర స్పూన్ వేసుకోండి. ఇంకా మొత్తం మంచిగా గుజ్జులాగా అయ్యాక ఇప్పుడు మనము వేయించుకున్న నువ్వులు, అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీకి మెత్తగా చేసుకొని ఆ పౌడర్ కూడా ఆ గుజ్జు కొంచెం ఉడికాక అందులో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న గరిటెడంతా ఆయిల్ వేసుకోవాలి, అంటే ఒక 2-3 స్పూన్లంత ఆయిల్ వేసుకొని బాగా ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గుజ్జు మీరు మంచిగా చేసుకొని పెట్టుకుంటే 1 మంత్ వరకైనా ఫ్రెష్గా ఉంటుంది, ఏం పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయట కూడా 1 వీక్ వరకు ఉంటుంది, అస్సలు పాడవదండి. మంచి ఎప్పుడంటే అప్పుడు పోపు వేసి రైస్ కలిపేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఈ గుజ్జు. చూడండి ఇప్పుడు మంచిగా ఆయిల్ ఇలా సపరేట్ ఇట్లా పైకి వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడు స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ రోజులు ఉంటుంది.
ఇప్పుడు అలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు పూజ ముందు రోజు నైట్ మంచిగా ఇలా చేసి పెట్టుకుంటే గుజ్జు, నెక్స్ట్ డే మార్నింగ్ పోపు వేసుకొని రైస్ వండుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు పోపుకి ఆయిల్ వేసాను. పల్లీలు, శనగపప్పు, ఆయిల్ ఒక కప్ అంతా వేసాను. ఒక కేజీ రైస్కి కప్ అంతా ఆయిల్ పడుతుంది, పెద్ద కప్ అంత ఆయిల్. ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించాను కదా మెజర్మెంట్స్కి కప్పులు, ఆ కప్పుతో 1.5 కప్ అంత ఆయిల్ పడుతుంది. అది మా చిన్న కప్పు కాబట్టి అంత ఆయిల్ వేసి నేను ఆవాలు, జీలకర్ర, పల్లీలు, అలాగే శనగపప్పు, మినపప్పు, కొంచెం ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కంపల్సరీ, మీరు స్పైసీ ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేను ఇవి కొంచెం స్పైసీగా ఉన్నాయి తక్కువ వేసాను. కొంచెం స్పైసీ లేకపోతే ఇంకొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది పులిహోరలోకి. అలా ఎండుమిర్చి కూడా తినే వాళ్ళు ఉంటారు ఇష్టంగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మంచిగా వేయించుకోవాలండి, అస్సలు మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. స్టవ్ చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకున్నాక బాగా వేగాకే ఇంగువ వేసుకోవాలి కంపల్సరీ అండి. ఇంగువ పులిహోరలోకి ఇంగువ వేసేసుకొని మళ్ళీ మనం ఇప్పుడు పసుపు వేస్తున్నాము. కొంచెం పసుపు అందులో వేసాం కదా, ఈ పోపులు వేస్తే మంచి కలర్ వస్తుందండి పులిహోరకి ఈ ఆయిల్లో ఉంటే. ఇలా ఆయిల్లో పులిహోర పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇక కరివేపాకు వేసేసుకోవాలి. మనం కొంచెం ఆల్రెడీ వేసాం కదా అందులో, ఇప్పుడు పోపులో కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం మంచిగా రైస్ పొడి పొడిలాడుతూ ఇలా వండుకోవాలండి. మంచిగా పొడి పొడిగా కేజీ రైస్కి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. మీరు సాల్ట్ ఒక్కటి మీరు చెక్ చేసుకోండి. మీకు సాల్ట్ కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి స్పైసెస్ కూడా నేను వేసిన కరెక్ట్గా సరిపోతాయండి. పచ్చిమిర్చి ఒక 6-7 స్పైసీ వేసుకోండి. ఎండుమిర్చి ఇప్పుడు వేసిన అలా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పోపు వేసేసుకొని ఇంకా మంచిగా మనం గుజ్జు రెడీ చేసుకున్నాం కదా, ఆ గుజ్జు కూడా అందులో వేసేసుకొని మంచిగా పోపు గుజ్జు రైస్కి అంతా పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి. వేడిగా ఉంటే గరిటెతో కలపండి, మంచిగా తర్వాత చేతితో కలిపితే చాలా మంచిగా కలుస్తుందండి. లేకపోతే ఆ గుజ్జు అక్కడక్కడ ఉండిపోతుంది. మంచిగా చేతితో మొత్తం కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకుంటే ఇంకా పులిహోర రెడీ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టి ఇంకా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మంచిగా పూజలో పెట్టుకోవడానికి, ప్రసాదం ఇవ్వడానికి చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.